టోల్ చెల్లించాలని కారును ఆపినందుకు సిబ్బందిపై దాడి చేసిండు రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఉద్యోగి. రాజేంద్రనగర్ ఓఆర్ఆర్ వద్ద తాను ప్రభుత్వ ఉద్యోగినని టోల్ చెల్లించడానికి నిరాకరించిన రంగారెడ్డి కలెక్టరేట్లో సర్వే మరియు రికార్డ్స్ విభాగంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సిద్దికి టోల్ కట్టి వెళ్లాలంటూ వాహనాన్ని ఆపారు టోల్ సిబ్బంది. దీంతో వాహనం నుండి దిగి టోల్ సిబ్బందిని దుర్భాషలాడుతూ దాడి చేశారు సిద్దికి మరియు అతని బంధువు. ఈ ఘర్షణలో టోల్ సిబ్బందికి స్వల్ప గాయాలయ్యాయి.